ఈ వీడియోలో మీ ఇంటి ఆవరణలో తిరిగే పక్షుల కోసం మీ వంతుగా ఒక వేస్ట్ బాటిల్తో పక్షులకి ఆహారం పెట్టే పరికరం చేద్దాం. ముందుగా ఒక Two litter bottle తీసుకొని కింది భాగం కట్ చేయాలి. వీడియోలో చూపించిన విధంగా మనం ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బాటిల్కి కింది భాగంలో ఒక రంధ్రం చేయాలి. ఆ బాటిల్ యొక్క మూతకు కూడా రంధ్రం చేసి వీడియోలో చూపించిన విధంగా ఒక మూల సహాయంతో టైట్ చేయాలి. ఇప్పుడు ఇంకొక లీటర్ బాటిల్ తీసుకొని మూత పెట్టే భాగంలో మూడు రంధ్రాలు చేయాలి. బాటిల్కి రంధ్రాలు చేసిన తర్వాత ఇప్పుడు ఆ బాటిల్లో పక్షులకి కావాల్సిన ఆహారం వేసుకోవాలి. నేను ప్రకృతి వనం నుండి తెచ్చిన బ్రౌన్ రైస్ వేస్తున్నాను. బ్రౌన్ రైస్ వండుకుందామని తెచ్చుకున్నాను, కానీ బ్రౌన్ రైస్ తినడం ఇబ్బందిగా ఉంది. అందుకే పక్షులకి ఈ బ్రౌన్ రైస్ వేస్తున్నాను. మీరు కావాలంటే వడ్లు, బియ్యం, రాగులు, సజ్జలు, జొన్నలు లేక కూపన్ బియ్యం అన్నా వేసుకోండి. మీకు ఏమి అందుబాటులో ఉంటే అది పక్షుల కోసం అంటూ వేసుకోండి. ఆ బాటిల్లో ఆహారం నింపిన తర్వాత ఆ లీటర్ బాటిల్కి మనం ముందుగా తయారు చేసిన మూతని వీడియోలో చూపించిన విధంగా పెట్టాలి. ఆ బాటిల్ కింద పడకుండా ఉండడం కోసం దారంతో వీడియోలో చూపించిన విధంగా కట్టాలి. అలాగే పక్షులు నిలబడడానికి చీపురు పుల్లలతో కట్టాలి. ఇలా చీపురు పుల్లలతో కట్టడం వల్ల పక్షులు వాటిపై నిలబడి ఆహారాన్ని తినడానికి అనువుగా ఉంటుంది.
ఒక Two litter bottle, ఒక వన్ లీటర్ బాటిల్, ఒక మూల సహాయంతో Bird Feeder తయారు చేయడం అయిపోయింది. ఇక మనం బర్డ్ ఫీడర్ని పక్షులకి అనుకూలంగా ఉండే ప్రదేశంలో కట్ట కట్టేద్దాం. మీరు కూడా ఇలా ఈజీగా తయారు చేసి మీ ఇంటి ఆవరణలో పెట్టి పుణ్యం చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి వారికి కూడా పుణ్యం దక్కేలా చేయండి. Thank you for watching this video. Thank you.